కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన రామగుండం కార్పొరేషన్ ఏరియాతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో సామాజిక సేవ కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం గోదావరిఖనిలోని విశ్వం కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తాను నిర్మించిన విశ్వం కమ్యూనిటీ హాల్ పేరును కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగు నుండి తెలంగాణ కమ్యూనిటీ భవన్ గా నామకరణం చేయనున్నట్లు తెలిపారు. అలాగే కేటీఆర్ పుట్టినరోజు నుండి అన్ని వర్గాల పేద ప్రజలకు ఉచితంగా కమ్యూనిటీ హాల్ ను ఇస్తామని ప్రకటించారు. గత పదేళ్ల నుండి కేటీఆర్ బర్త్డే సందర్భంగా నిరుపేదలకు ఇల్లు, ఉచిత ఆటోలు, వైద్యం కోసం ఆర్థిక సహాయం అందిస్తున్నామని అన్నారు. గులాబీ పార్టీ శ్రేణులు ఈ నెల ఇరవై నాలుగున పెద్ద ఎత్తున సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు.
ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణగా పిలువబడేటువంటి కేటీ రామారావు అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని గత పది సంవత్సరాలుగా రామగుండం నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి నడిపించుకుంటా అనేక కార్యక్రమాలు పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రాంతంలో గిఫ్ట్ ఏ స్మైల్ కింద అనేక మంది పేదలకు అనేక విధాలుగా మా నాయకులందరూ కూడా గ్రామ గ్రామాన డివిజన్ డివిజన్ల వారీగా అనేక సేవలు అందించినారు. ముఖ్యంగా ఒక తమ్మునికి గిఫ్ట్ ఏ స్మైల్ కింద ఆటో కొనిచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఇలా గుర్తు చేస్తూ, మా జీవితమే ప్రజలకు అంకితం. కేస్ కేటీ రామన్న గారి స్ఫూర్తితోని అనేక సేవా కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతం నిరుపేదలకు కాలుష్యానికి నిలయంగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో పేదలకు ఉచిత వైద్యాన్ని అందించాలనేటువంటి మహాసంకల్పం కొద్దీ జిల్లాలో రావాల్సినటువంటి మెడికల్ కళాశాలను ఈ పారిశ్రామిక ప్రాంతంలో కావాలని కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి ఆనాడు నూట యాభై మంది మాత్రమే ప్రభుత్వపరమైనటువంటి వైద్య సేవలు పొందేటువంటి పరిస్థితి ఉండే. ఈరోజు రెండు వేల ఐదు వందలు రెండు వేల మూడు వందల ఓపీ ఎలా ప్రత్యక్షంగా పేద ప్రజలు ఎలా ఆ దవాఖానలో ఉచిత వైద్యాన్ని అంది పొందుతున్నటువంటి పరిస్థితి. శ్రీ విశ్వం కమ్యూనిటీ హాల్గా గతంలో పిలువబడేటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ను రేపు ఇరవై నాలుగవ తారీఖు నుండి తెలంగాణ కమ్యూనిటీ భవన్గా నామకరణం చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, ఈ యొక్క ప్రే సమాజానికి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ను అంకితం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా దీంట్లో వివాహాది శుభకార్యాలు కానీ, బర్త్డే వేడుకలు కానీ, మ్యారేజ్ డే వేడుకలు కానీ, ఇతరత్ర ఎవరైనా సమావేశాలు ఏర్పాటు చేసుకున్నా కూడా ఉచితంగా ముందుగానే బుక్ చేసినట్టయితే వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. గిఫ్ట్ ఏ స్మైల్ కింద కేటీఆర్ అన్న జన్మదినం నుండి అని సందర్భంగా ఈ యొక్క రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంపూర్ణంగా తెలియజేస్తూ.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు గోపు ఐలయ్య యాదవ్, అచ్చవేణు, బొడ్డు రవీందర్, మెట్కు దేవరాజ్, పాముగొట్ల భాస్కర్, నారాయణదాస్ మారుతి, నూతి తిరుపతి, చిలకలపల్లి శ్రీనివాస్, స్టాలిన్, కృష్ణవేణి, జనగామ సరోజిని తదితరులు పాల్గొన్నారు.